పెంకుటిల్లులతో కలకలలాడిపోతున్న ఈ దేశాన్ని చూసి ఇండియా అనుకునేరు, మలేషియా ఇది. మలేషియాలో ఒక సిటీ సింగపూర్కి చాలా దగ్గరలో ఉంటుంది, ఒక గంట జర్నీ అనమాట. సింగపూర్లో ఎవరికైనా సెలవు వచ్చిందంటే చాలు మోస్ట్ ఆఫ్ the people ఇక్కడికి వచ్చి హాలిడేని ఎంజాయ్ చేస్తారు. మేము కూడా ట్రిప్ను నెల రోజుల ముందే భారీగా ప్లాన్ చేసుకున్నాము. సూట్ కేసులన్నీ సర్దుకుని రెడీ అయ్యామనే లోపే బయట వర్షం పడ్డం మొదలైంది. ఇంకా మా నిత్యమ్మ ముఖం అయితే తాడు పట్టుకుని కిందకెవరో లాగుతున్నట్టు ఎంతకీ ఎత్తదు క్యాబ్ వచ్చినంత వరకు. ఏదైతే అదైంది, లక్ ఎలా ఉందని పరీక్షించుకోవడానికి బయలుదేరేశాం. ఈ జేబీ సిటీ వాతావరణం అచ్చం మన విశాఖపట్నం వాతావరణంలో నాకు అనిపించింది. జేబీలో కేఎస్ఎల్ మాల్ ఎంత ఫేమస్, కేఎస్ఎల్ రిసార్ట్స్ కూడా అంతే ఫేమస్. కాబట్టి మనం అందులోనే రూమ్ బుక్ చేసుకున్నాము. చెక్ ఇన్ అయిపోయాక సరాసరి రూమ్కి వెళ్ళి లగేజ్ పెట్టేసి కిందకు వచ్చి స్టార్ బక్స్లో లైట్ బ్రేక్ఫాస్ట్ చేసి కాఫీ తాగాము. జేబీలో ఈ ఒక్క మాల్లోనే పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. ఈ మాల్ అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి మినిమం ఒక రోజు పడుతుంది. ఈ మూడు రోజుల ట్రిప్లోనే జేబీలోని చాలా ప్లేసెస్ను మేము కవర్ చేయాలనుకున్నాము. కానీ ఒకవైపు భారీ వర్షం పడుతుంది. లెగోల్యాండ్ లాంటి అవుట్డోర్ యాక్టివిటీస్ ఆడడానికి వెళ్ళాలంటే వర్షం ఖచ్చితంగా తగ్గాల్సిందే. సో వచ్చిన మొదటి రోజే ఈ కేఎస్ఎల్ మాల్లో ఉన్న అన్ని రకాల యాక్టివిటీస్ని పిల్లల చేత ఆడించేశాము. ఈ కేఎస్ఎల్ రిసార్ట్స్లో ఇరవై రెండో ఫ్లోర్ నుంచి బయటకు చూస్తుంటే నన్ను నేను మర్చిపోయాను. అంత అద్భుతంగా ఉంది ఇక్కడి నుంచి వ్యూ. ఈ జేబీ సిటీ అనేది సింగపూర్కి అతి దగ్గరగా ఉండటం వల్ల, కేవలం నలభై నిమిషాల జర్నీ మాత్రమే అవ్వడం వల్ల సూపర్ ఫాస్ట్గా ఈ జోహర్ బరు అనే సిటీ డెవలప్ అయిపోయింది. రంగురంగుల పెంకుటిల్లు మధ్య పొడవైన రిసార్ట్స్, హోటల్స్తో అత్యద్భుతంగా ఉంది వ్యూ అయితే. ఇండియా నుంచి మలేషియాకి ఎక్కువ మంది టూరిస్టులు వస్తారు. అందులో చిన్న పిల్లలు చూడాలనుకునేది లెగోల్యాండ్ మాత్రమే. మా ఈ మూడు రోజుల మలేషియా ట్రిప్ని ఫుల్ డీటెయిల్స్తో లాంగ్ వీడియో చేసి పెడతాను, తప్పకుండా చూడండి. ఈ విశాలమైన ఆకాశంలో నీలి మేఘాల కింద రంగురంగుల పెంకుటిల్లుతో పొడవాటి టవర్స్తో ఈ సిటీ అద్భుతంగా కనిపిస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి సుమి.